ఓం అస్మద్గురుభ్యో నమః. జయ శ్రీమన్నారాయణ. రామానుజులు శ్రీరంగం నుంచి కాంచీపురం చేరుకున్నారు. కాంచీపూర్ణులుగా పిలువబడే తిరుక్కచ్చి నంబి గారితో సాక్షాత్తు వరదరాజస్వామి మాట్లాడతారని తెలుసుకున్నారు. గురువు లేని జీవితం వ్యర్థం, గురువు లేకపోతే భగవంతుణ్ణి చేరుకోలేము అని భావించి కాంచీపూర్ణుల్ని గురువుగా చేసుకోవాలని కాంచీపూర్ణుల వద్దకు వెళ్ళి వారిని తమ ఇంటికి భోజనానికి రమ్మని ఆహ్వానిస్తారు రామానుజులు. కాంచీపూర్ణులు రామానుజులది ఎక్కువ కులం, తమది వారి కంటే తక్కువ కులం. రామానుజులు తమ శేష ప్రసాదాన్ని స్వీకరించడానికే ఇంటికి భోజనానికి పిలుస్తున్నారా అని ఆలోచిస్తుండగా రామానుజులు బలవంతం పెట్టేసరికి వస్తానని ఒప్పుకుంటారు. రామానుజులు ఇంటికి వెళ్ళి భార్యతో విషయాన్ని చెప్పి భోజనానికి ఏర్పాట్లు చేయించి కాంచీపూర్ణులు ఇంకా రాకపోయేసరికి వారిని తీసుకువద్దామని బయలుదేరుతారు. ఈలోపు వేరే మార్గం గుండా కాంచీపూర్ణులు రామానుజుల ఇంటికి చేరుకుని వారి భార్యతో రామానుజులు సాపాటుకు పిలిచారని చెప్పగా బయట వసారాలో భోజనం పెట్టి పంపిస్తారు రామానుజుల భార్య.